Hello friends, debjani modak అదే మన సత్యభామ అంటే అందరికీ సుపరిచితమే. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయమైన debjani అయితే తన అందంతో, తన నటనతో అయితే ఎంతో మంది ప్రేక్షక హృదయాలను అయితే గెలుచుకుంది. debjani modak Kannada, తమిళ్లో కూడా చాలా సీరియల్లో నటించారు. తర్వాతనే తెలుగులోకి అయితే అరంగేట్రం చేశారంట. అయితే ఇటీవల ఇంటర్వ్యూలో కూడా debjani modak నాకు తెలుగులోనే మంచి పేరు వచ్చింది, అలాగే మంచి గుర్తింపు కూడా వచ్చింది, ఫేమ్ కూడా వచ్చింది అంటూ తనైతే తెలియజేయడం మీ అందరికీ తెలిసే ఉంటుంది. సత్యభామ సీరియల్తో ఇంకా మంచి గుర్తింపునైతే తెచ్చుకుంది. అయితే సత్యభామ సీరియల్లో అర్ధాంతరంగా ముగిసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. చాలామంది అయితే సత్య గురించే సత్యభామ సీరియల్ అయితే చూశారు. క్రిష్ సత్యల జోడీకైతే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పవచ్చు. అయితే సత్యభామ సీరియల్ తర్వాత సత్య మళ్ళీ ఎప్పుడు వస్తుందో అనేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. తన ఇన్స్టాగ్రామ్లో అయితే తను పోస్ట్ పెట్టడమే ఆలస్యం, కమెంట్ల మీద కమెంట్లు అయితే పెట్టేస్తున్నారు. మళ్ళీ మీరు ఎప్పుడు కొత్త సీరియల్తో మా ముందుకి రాబోతున్నారు debjani గారు? మీరు క్రిష్ కలిసి నటించే అవకాశం ఉందా? మీ ఇద్దరు కలిసి నటిస్తే మాకు మళ్ళీ చూడాలని ఉంది. అసలు సత్యభామ సీరియల్ ఎందుకు ముగించేశారు అంటూ సత్యనైతే ప్రశ్నలు అయితే వేస్తున్నారు. ప్రస్తుతం debjani అయితే కిర్రాక్ బాయ్స్ కిలాడి లేడీస్ అనే షోతో అయితే మన ముందుకి రాబోతుంది. తన ఫ్యాన్స్కి అయితే ఈ గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంది. ఈ న్యూస్ విన్న debjani ఫ్యాన్స్ అయితే కొందరు సంతోషంగా ఉన్నా సరే మరికొందరు మాత్రం బాధాకరంగా ఉన్నారనే చెప్పవచ్చు. మాకు అలాంటి షోస్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆ షోస్లో నువ్వు ఒక్కదానివే కనిపించవు, చాలామంది ఉంటారు. సీరియల్లో అయితే నిన్ను మేము అలా చూస్తూ ఉండిపోతాము, నీ యాక్టింగ్కి మేము ఫిదా అయ్యాము, మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తావు అంటూ ఇంకా సత్యానైతే కమెంట్స్ అయితే పెడుతున్నారు. అయితే త్వరలో సత్య అయితే మరొక కొత్త సీరియల్తో మన ముందుకి రాబోతుందంటూ నెట్టింట్లో అయితే ఇప్పుడు వైరల్గా మారింది. అయితే సత్య క్రిష్ ఇద్దరు అయితే కలిసి ఈసారి నటించడం లేదంట. సత్యకి జోడీగా ఇంకొక కొత్త హీరో అయితే రాబోతున్నాడంట. హీరో ఎవరైనా సరే సత్య ఉంటే చాలు అనేసి సత్యభామ ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. మరి debjaniపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసండి. subscribe.